హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? శ్రావణ మాస తొలి ప్రారంభ పూజ అయితే స్టార్ట్ అయింది కదా, నేనైతే కంప్లీట్ చేసేసాను. అవి ఎలా స్టార్ట్ చేయాలి, ఎన్ని ఉంటాయి, అసలుకి మనకి ఈ శ్రావణ మాసంలోనే వరలక్ష్మి పూజ కూడా ఉంటుంది కదా, అది ఏ టైంకి చేయాలి, బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు, మళ్ళీ మనకి ఆ రోజు మిస్ అయితే మళ్ళీ మనం ఎప్పుడు చేసుకోవాలి, అలాంటి టాపిక్స్ అన్నీ మాట్లాడుకుందామండి. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి శ్రావణ మాసం ఎప్పుడు స్టార్ట్ అయ్యిందంటే 5వ తారీఖు ఆగస్ట్ 2024లో మండే రోజుతోని స్టార్ట్ అయ్యిందండి. మళ్ళీ మనకి ఇది ఎండ్ అయ్యేది ఎప్పుడు అంటే 3వ తారీఖు సెప్టెంబర్ 2024లో అమావాస్య మంగళవారంతో కంప్లీట్ అవుతుందండి. అసలుకి మనం ఈ శ్రావణ మాసం ఎందుకు ఇంత స్పెషల్ అని అంటే, శ్రీ విష్ణు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి, అమ్మవారి భర్త కాబట్టి తనకి ఈ శ్రవణ మాసం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ మాసంలోనే మనం అన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన పూజలు అవన్నీ చేస్తామన్నమాట. స్వామి పుట్టిన నెల కాబట్టి అమ్మవారు చాలా ఇష్టంగా ఉంటారు. మనం ఏం కోరుకున్నా ఎలాంటి పూజ చేసినా కానీ అమ్మవారు స్వీకరించి మనకు కావాల్సిన సౌభాగ్యాలు, మనకి సిరి సంపదలు అన్నీ ఇస్తారన్నమాట. నెక్స్ట్ మనం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటాము అంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ఉంటుంది కదా, అంటే దానికి ముందు శుక్రవారం రోజు అయితే మనము ఈ శ్రావణ శుక్రవారము అమ్మవారి పూజ అయితే చేసుకోవాలండి. మరి ఇంతకీ వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చింది ఫ్రైడే అంటే 16 ఆగస్ట్ 2024 ఫ్రైడే ఏకాదశితోనే వస్తుందండి. స్వామికి ఇష్టమైన రోజు, అలాగే అమ్మవారి రోజు కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా వీలైనంత వరకు చేయడానికి ట్రై చేయండి. మరి మనం పూజ ఏ టైంకి స్టార్ట్ చేసుకోవాలి, బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అని అనుకుంటాం కదా, అయితే మనకి మార్నింగ్ టైంలో 5 to 6 అయితే చాలా మంచిగా ఉందండి. ఏకాదశి ఆ టైం వరకే ఉందన్నమాట, 5 to 6 వరకు. ఆ తర్వాత మళ్ళీ 6 తర్వాత ద్వాదశి వచ్చేస్తుంది అనమాట. సో మనం 5 to 6 లోపు మన పూజ అయితే చేసుకోవాలి. పూజ అంటే మొత్తం కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదండి. మన కలశం పెట్టుకుంటాం కదా, కలశ స్థాపన అయినా చేసుకోవాలి. అలా చేసుకొని తర్వాత మిగిలిన పని అంతా కంప్లీట్ అంటే ప్రసాదాలు అవి ఉంటాయి కదా, కలశం పెట్టుకున్న తర్వాత మనం పూజను స్టార్ట్ చేసాము అని చెప్పేసి మిగిలిన పని చేసుకొని పూజను కంటిన్యూ చేయండి. 5 to 6 మధ్యలో అయితే పూజ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ కుదరలేదు అని అంటే 6 to 8:25 వరకు కూడా బాగానే ఉందండి మార్నింగ్. ఆ తర్వాత అయితే అమావాస్య అలా వస్తుంది అని అన్నారు, మరి చూడాలి. ఆఫ్టర్నూన్ వరకు కొంతమంది అయితే ఆఫ్టర్నూన్ వరకు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆఫ్టర్నూన్ అయ్యింది వంటలు చేయడానికి లేట్ అయినా కానీ 12 లోపు పూజని ముగించేసేయాలి. మనం నార్మల్ పూజని 12 లోపు చేసేస్తాము, మరి అమ్మవారి పూజ కదా, స్పెషల్ డే కదా, 12 లోపు అయితే కంప్లీట్ చేసేసేయండి. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో ఎప్పుడు బాగుందంటే 4:31 to 8:03 వరకు బాగుందండి నైట్. ఈ టైంలో నైట్ పూజ కూడా కంప్లీట్ చేసేసుకోండి. ఈ టైం అయితే చాలా బాగుంది. తర్వాత కూడా చేసుకోవచ్చు, కానీ ఈ టైమ్స్ అనేటివి మనకు మంచి టైం అని చెప్పారు కాబట్టి మనం ఆ టైంలో ఫాలో అయితే మన పూజకి ఇంకొంచెం ఎక్కువ. మరి మనకి ఈ 16th రోజు ఈ వరలక్ష్మి వ్రతం రోజు మనకి కుదరలేదనుకోండి, మళ్ళీ ఎప్పుడు చేయాలి అని అంటే మొత్తం మనకి శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయండి. ఫస్ట్ది అయితే 9వ తారీఖు వచ్చింది పంచమి, రెండవది 16 తారీఖు, ఆ రోజే మనము చేసుకోవాల్సిన వరలక్ష్మి పూజ. మూడవది అయితే 23వ తారీఖు చవితి వచ్చింది, ఆ రోజు చేసుకోరనుకుంటా. నాలుగవది లాస్ట్ది ద్వాదశి రోజు వచ్చిందండి. ఈ 4 రోజుల్లో మీరు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. మనకి చెప్పింది అయితే పౌర్ణమికి ముందు కాబట్టి పెద్దలు మనం 16th చేసుకుంటాము. కొంతమంది కుదురుతుంది, కుదరదు కాబట్టి మిగిలిన డేట్స్లో చూసుకొని చేయండి. నెక్స్ట్ అయితే శ్రావణ శుక్రవారాలు మాట్లాడుకున్నాం కదండి, అలాగే అంతే ఇంపార్టెంట్గా ఉండేవి శ్రావణ మంగళవారాలండి. ఇవైతే శ్రావణ మంగళవారం రోజు చేసేది మంగళగౌరి దేవికి అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అనే కాదు, వాళ్ళైతే ఎక్కువ చేస్తారు. అసలైతే ఇది మంగళగౌరి అంటే సౌభాగ్యం కోసం, భర్త కోసం చేసే పూజ లాంటిది. ఇందులో అయితే 4 వారాలు వచ్చాయండి. ఫస్ట్ది అయితే 6వ తారీఖు విదయ, 13వ తారీఖు నవమి, 20 తారీఖు పాడ్యమి, 27 తారీఖు అష్టమితోని 4 మంగళవారాలు ఉన్నాయండి. దీనికి పెద్దగా మనం వరలక్ష్మి వ్రతంలా కాకపోయినా డైలీ నార్మల్గా పూజ ఎలా చేస్తామో అలా చేయండి. ఇది భర్త కోసము, ఇది మన ఇంట్లో ఉన్న లక్ష్మీ సంపదలు అవన్నీ పెరగడం కోసం అన్నమాట. నెక్స్ట్ కొంతమందికి డౌట్ వస్తుందేమో, ఆగస్టు 3వ తారీఖు కూడా శ్రావణ మాసమే కదా అని. శ్రావణ మాసమే కానీ అది శ్రావణ మాసంలోకి లెక్క రాదండి. ఎందుకంటే ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అది అమావాస్యలాగే అయిపోతుంది.
కాబట్టి అందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని మంచిగా యూజ్ చేసుకోండి, మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. నేనైతే పెళ్ళి కాకముందు బాగా చేసేదాన్ని. పెళ్ళైన తర్వాత నేను ఒక శ్రావణ మాసం చేసుకున్నాను అనమాట. ఇది సెకండ్ది. అయితే ఇప్పుడు ఫ్రైడే రోజు మనం చేసుకునేది శ్రీలక్ష్మి అమ్మవారి పూజ. మనం లక్ష్మీదేవత కోసం చెప్పాం కదా, లక్ష్మి కోసం చేసుకుంటాము. ఇంకోటి మంగళవారం చేసుకునేది మాత్రం గౌరీదేవి కోసం. గౌరమ్మ మన సౌభాగ్యం, లక్ష్మీ కటాక్షం ఎలా కావాలో మనకి, మన భర్త మంచిగా ఉంటేనే కదా మనకు అవన్నీ వచ్చేది. సో తన కోసం కూడా మనం పూజ చేసుకోవాలి. ఇక్కడి వరకు ఎవరైతే చూసారో వాళ్ళందరికీ అండి, నా ఛానల్లో ఓన్లీ పూజవే కాకుండా మిగిలిన కుకింగ్ అయినా మిగిలినవన్నీ కూడా ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి చీర డ్రాపింగ్ ఎలా, నెక్స్ట్ మనం డెకరేషన్ ఎలా చేసుకుంటాము, నేను ఏమేమి ఆర్డర్ చేసుకున్నాను, పూజ కోసం ఏం తీసుకున్నా అనేది కూడా అన్నీ షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. Okay, bye.